నేషనల్ కరాటే ఛాంపియన్షిప్లో శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతానికి చెందిన విద్యార్థులు అద్భుతమైన ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయిలో కదిరి పేరును సగర్వంగా నిలబెట్టారు. స్థానిక బ్లూ మూన్ కళాశాల చదువుతున్న సిరి, నికిత కుమ్మితే కటా విభాగాల్లో పోటీపడి రెండు బంగారు పతకాలు, రెండు వెండి పతకాలు సాధించారు. సిరి, నిఖితలపై లోకల్ ఎయిటీన్ అందిస్తోంది ప్రత్యేక కథనం.
సిక్స్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి కరాటే నేర్చుకుంటున్నాను. First of all I want to thank my mom. ఎందుకంటే మా రిలేటివ్సే సపోర్ట్ లేరు, ఆడపాపను ఎందుకు కరాటే నేర్పించేది అది ఇదని ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ మాటలు వినకుండా మా అమ్మ నన్ను ఇంకా ధైర్యంగా కరాటేకి పంపిస్తున్నందుకు I want to thank my mom. Second of all I want to thank my master, because karate అనేది మా మదర్ లాంగ్వేజ్. కానీ కరాటేనే కాకుండా మా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అనేక రకమైన గేమ్స్ని పిలుచుకొని పోయి మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. బాక్సింగ్, ఫెన్సింగ్ అలా అన్నీ పిలుచుకొని వెళ్ళి దాంట్లో రిజర్వేషన్ కూడా ఎక్కువ ఉంది. దానివల్ల మాకు జాబ్స్ పరంగా, చదువు పరంగా చాలా ఉపయోగపడతాయి. నా వరకు అయితే నేనేదో సాధించాలని కరాటే నేర్చుకోలేదు. I'm very sensitive. నేను చాలా మెత్తగా ఉంటా అని మా అమ్మ నాకు కరాటేలో జాయిన్ చేశారు. కానీ ఇప్పుడు ముందుకి ఇప్పటికి పోలిస్తే నేనే చాలా బెటర్గా ఫీల్ అవుతున్నా. అండ్ సెకండ్ is karate నేర్చుకోవడం వల్ల మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ వస్తుంది. అందరు ఆడపిల్లల్ని దృష్టిలో పెట్టుకొని నేనైతే ఇప్పుడు పీటీ పీరియడ్స్ ఎలాగైతే ఉంటాయో అలా కరాటే పీరియడ్స్ని కూడా వీక్లీ వన్స్ అట్లా పీటీ పీరియడ్ లాగా కేటాయిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. I want to become an I A S officer sir.
Siri మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో ఆడపిల్లల కంటే అబ్బాయిలకే ఎక్కువ ప్రోత్సాహం అందుతుంది. ఆడపిల్లలకు కూడా ప్రోత్సాహం అందిస్తే అద్భుతాలు సృష్టిస్తారంటోంది సిరి.
కరాటే అనడం అమ్మాయిలకి చాలా యూస్ఫుల్. ఈ సమా ఇప్పుడు ఇప్పుడు సమాజంలో అమ్మాయిల మీద చాలా దాడులు చాలా ఇదిగా జరుగుతూ జరగడం వలన అమ్మాయిలు కరాటే నేర్చుకోవడం, తనను తాను రక్షించుకోవడం వలన కరాటే అనేది ఉపయోగపడుతుంది. ఇంకా బాక్సింగ్, రైఫిల్ షూటింగ్ అవి అంటే బాక్సింగ్, రైఫిల్ షూటింగ్ అనడం చాలా మంది పేరెంట్స్ సపోర్ట్ చేయడం సపోర్ట్ చేయడం లేదు. ఇట్లా నేర్చుకోవాలి అంటే అమ్మాయిలు అని కొంచెం చిన్న చూపు చూస్తున్నారు. అబ్బాయిలకి ఎక్కువ ఇది ఇచ్చి అమ్మాయిలను కొంచెం చిన్న చూపు చూస్తున్నారు. వద్దు అమ్మాయిలకి ఇవంతా ఇది లేదు అని. పేరెంట్స్ సపోర్ట్ చేయడం వల్లనే అమ్మాయిలు కూడా చాలా మంది చాలా స్థాయిలలో ఉన్నారు. కాబట్టి ప్రతి పేరెంట్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. I will become I P S officer.
పన్నెండు సంవత్సరాల నుంచి కరాటే మాస్టర్గా, బాక్సింగ్ కోచ్గా, ఫెన్సింగ్ కోచ్గా నేను పిల్లలకి, విద్యార్థిని విద్యార్థులకి నేర్పిస్తున్నాను. కాబట్టి ఈరోజు చాలామంది విద్యార్థిని విద్యార్థులు స్పోర్ట్స్ కోటాలో దాదాపు హెచ్జిఎఫ్ కానీ, శాప్ కానీ ఇలాంటివన్నీ ప్రతి ఒక్క గేమ్లో కూడా స్టేట్ నేషనల్స్ వరకు పోయగలిగిన కెపాసిటీ మన పిల్లలకైతే నేను ఇవ్వగలిగాను. కానీ పిల్లలు కూడా చాలా మంచి దీంతో బాగా పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మా పిల్లలకి చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు.